ఒక్కసారి ఆ బీర్బల్ను నా కర్ర ముందు తీసుకొచ్చి నిలబెట్టు. ఇక ఆ తర్వాత తను తన కాళ్ల మీద ఎప్పటికీ నిలబడలేడు.
మీరు విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళకండి. ఇందులో బీర్బల్ దోషం ఏమీ లేదు. తను చాలా తెలివైనవాడు. తను నాతో కలిసి ఈ రాజ్యాన్ని ఆపద నుంచి కాపాడాడు కూడా. ఈసారి కూడా నాకు వ్యతిరేకంగా ఈ పథకాన్ని గురువుగారే వేశారు.
చాలా రోజులుగా తనకు కర్ర సేవ జరగలేదు. చూస్తుంటే నా కర్ర రుచి మర్చిపోయాడనిపిస్తోంది.
అమ్మా అమ్మా, ఈ కర్ర నీకు నడవడానికి సహాయం చేస్తుందేమో గాని దీని ద్వారా నీ కొడుకుని అష్టదిగ్గజాన్ని మాత్రం నువ్వు చేయలేవు.
కానీ కర్ర ఎత్తాల్సిన అవసరం ఏం లేదత్తయ్యా. మీరు అష్టదిగ్గజమవుతోంది మీ శక్తి సామర్థ్యాలతోనే కదా. మధ్యలో ఈ ఈ బీర్బల్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు?
ఒక్కోసారి మనం సముద్రం మధ్యలో ఉన్నప్పటికీ దాహంతో ఉండిపోవాల్సి వస్తుంది. చూద్దాం మహారాజు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏమిటో.
గురువర్య, మీరు అడిగిన ప్రశ్న మమ్మల్ని సందిగ్ధంలో పడేసింది. దర్బారు నుంచి వెళ్ళిన తర్వాత కూడా మేము అదే ఆలోచిస్తున్నాము. ఏం చెయ్యాలా అని ఆలోచనలో పడ్డాము.
మహారాజా, నేను కేవలం
మాకు తెలుసు గురువర్య, మీరు కేవలం ఒక ప్రశ్న అడిగారంతే. కానీ ఆ ప్రశ్న కేవలం ఒక ప్రశ్నే కాదు, అది ఒక రాజుకి తన కర్తవ్యాలను మళ్లీ పరిచయం చేయించే ప్రశ్న. మాకు అర్థమైపోయింది. ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చొని ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మా మనోభావాలకు ఎలాంటి స్థానం లేదని. ధన్యవాదాలు పండిత రామకృష్ణ. మీకు తెలుసు, మేము మిమ్మల్ని మా మిత్రుడిగా భావిస్తాము, మీకు మర్యాదిస్తాము, మిమ్మల్ని గౌరవిస్తాము. ఇక అష్టదిగ్గజం కోసం మేము మిమ్మల్ని ఎంపిక చేశాము కూడా. కానీ దీన్ని విధి విధానమని అనుకోవచ్చు. అందుకే బీర్బల్ మహాశయుడు కూడా ఇక్కడికొచ్చాడు. ఇక్కడ దర్బారు సభ్యుల అభిప్రాయం ప్రకారం వాళ్ళకనిపించింది ఏంటంటే బీర్బల్ కూడా అష్టదిగ్గజ పదవికి సమానమైన పోటీదారుడని. ఎందుకంటే విజయనగర రాజ్యానికి ఏ ఆపద వచ్చిందో అది తప్పిపోయింది. అది కేవలం మీ తెలివితేటలే కాదు, నిజానికి బీర్బల్ తెలివితేటల కారణం వల్ల కూడా తప్పిపోయింది.
అవును.
ఇప్పుడు అష్టదిగ్గజ పదవి కోసం మన దగ్గర ఇద్దరు పోటీదారులున్నారు. కానీ ఎవరినో ఒకరిని మాత్రమే ఎంచుకోవాలి. వాళ్ళు సర్వశ్రేష్ఠులవుతారు.
మహారాజా మహారాజా మీ నిర్ణయం అంగీకరించదగ్గదే. కానీ ఈ నిర్ణయం ఎలా జరుగుతుంది? వీళ్ళిద్దరిలో ఎక్కువ శ్రేష్ఠులు ఎవరు అనేది?
యుద్ధం వల్ల మంత్రిగారు, కానీ ఖడ్గాలు డాలు వల్ల కాదు, ధనస్సు బాణాలతో కాదు. ఎందుకంటే ఇద్దరూ తెలివిలో వీరులు. యుద్ధం కూడా తెలివిలోనే ఉంటుంది, చాతుర్యంలో ఉంటుంది. అష్టదిగ్గజ పదవి కోసం వీళ్ళిద్దరూ ప్రత్యర్థులవుతారు. మన సప్త దిగ్గజాలు కొన్ని సవాళ్లు తయారు చేశారు మీ ఇద్దరి కోసం. ఇక ఎవరైతే ఈ సవాళ్లలో గెలుస్తారో వాళ్లే అష్టదిగ్గజమవుతారు.
అలాగే మహారాజా, బావుంది.
ఇది మా నిర్ణయం. మా నిర్ణయం వల్ల ఎవరికీ అభ్యంతరం లేదని ఆశిస్తున్నాము.
మహారాజా, నేను పూర్తి వినమ్రతతో మీ నిర్ణయాన్ని అంగీకరిస్తున్నాను. అలాగే మళ్ళీ నా యోగ్యతని రుజువు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
మహారాజా, నేను కూడా ఈ సవాళ్లను అంగీకరిస్తున్నాను. నాలాంటి తెలియని ఒక అపరిచితుడికి పండిత రామకృష్ణ గారితో సమానమైన అవకాశం ఇచ్చి రుజువు చేశారు. విజయనగర దర్బారు ఎంత విశాల భావాలు కలదో.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం బీర్బల్ మహాశయ. ఎల్లుండే ఈ యుద్ధం ప్రారంభమవుతుంది. మీ ఇద్దరికీ మా శుభాకాంక్షలు. అలాగే ఎవరు సర్వశ్రేష్ఠులవుతారో వాళ్లే అష్టదిగ్గజమవుతారు. అలాగే మేము నమ్ముతున్నాము, వీళ్ళిద్దరిలో విజేత ఎవరైనా సరే విజేత విజయనగర రాజ్యానికి హోదా అవుతాడు, దాని ప్రతిష్ట అవుతాడు.
అవును
మేము మీ అందరికీ నమ్మకంగా చెప్తున్నాము, ఈ పోటీలో అలాగే ఈ ద్వంద్వ యుద్ధంలో నిష్పక్షపాత నిర్ణేతగా మేముంటాము.
మహారాజు శ్రీకృష్ణదేవరాయలకి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలకి.
జై జై.
ధనిమణి అన్నట్టు నా నిరీక్షణ ఫలం ఎంత తీయగా ఉందంటే, ఎంత రుచిగా ఉందంటే దానిని దానిని ఇంకెవరో తినేశారు. ఏమైంది రామకృష్ణ పండితుడా, మీకేమనిపిస్తోంది? అష్టదిగ్గజం కావడం అంత తేలికనా?
ఏ పనైనా అంత తేలిగ్గా ఎందుకవుతుంది చెప్పండి? ఈ రోజుల్లో మనిషికి మానవత్వం అనేదే చాలా కష్టంగా ఉంటుంది.
చూడండి రామకృష్ణ పండితుడా, నాకు మీ గురించి ఆందోళన కలిగింది. అందుకే నా మనసు కల్లోలమైంది.
మీరు నా గురించి ఎందుకింత ఆందోళన చెందుతున్నారు గురుదేవా? నా కోసం మీరు ఎన్నెన్ని చేయలేదు, ఎన్నెన్ని చేయించలేదు చెప్పండి. కానీ చూసారా, ప్రతిసారి మీరు మాత్రమే ఆందోళన చెందే పరిస్థితి వచ్చింది. అలాగే మీ చేతికి కేవలం కష్టం మాత్రమే మిగిలిపోయింది. ఏమంటారు గురుదేవా?
రామకృష్ణ పండితుడా, మీరు అర్థాన్ని అనర్థంగా మారుస్తున్నారు.
ఎందుకంటే మీరు వృధా ప్రయాసలు చేస్తున్నారు గురుదేవా. పోన్లే, మీకు బాణం వేయడం రాకపోయినప్పటికీ ఇతరుల భుజాన్ని ఆసరాగా తీసుకుని బాణం వేయడం ఇప్పటికైనా నేర్చుకున్నారు. కానీ గుర్తుంచుకోండి, మీరు నన్ను మోసం చేసి కష్టాల లోయలోకి తోసేయగలరేమో కానీ నా నుంచి పోరాడే శక్తిని మాత్రం దూరం చేయలేరు. ఆకలితో ఉన్న తోడేళ్ల మధ్య నన్ను పడేసినా సరే వాటిని నా వెంట తీసుకుని రాగలను, కానీ నా ఓటమిని మాత్రం ఒప్పుకోను రాజగురు తాతాచార్యుల వారు. ఎందుకంటే ఆటలో నేను గెలవడం ఇంకా మిగిలే ఉంది.
ఇతను చాలా పొగరుతో వెళ్ళాడు. తన పొగరు మొత్తం దిగిపోతుంది, నిర్వీర్యమైపోతుంది.
ఏంటి గురువుగారు, అతని పొగరు మొత్తం దిగిపోవడమే కాదు, నిర్వీర్యం అయిపోతుందా? కానీ
ఎలా గురువుగారు, మాకు కూడా చెప్పండి.
ఇతను తన ఇంటికి చేరుకోగానే అప్పుడు రామకృష్ణ పండితుడా.
అందరూ తలెత్తుకుని మరీ ఇతరుల ఇళ్లలో దూరిపోతారు. ఇక మీరేమో సొంతింటికి రాగానే మొహం వేలాడేసుకుని కూర్చున్నారు. అలాగే ఈరోజు కూడా ఇంత ఆలస్యంగా వచ్చారు. చూడండి, కొంచెం జాగ్రత్తగా చూడండి, నా తమ్ముడు ఇంటిని ఎంత మెరిసేలా చేశాడో. ఇంకో వారం దాకా మేము శుభ్రం చేయాల్సిన పనిలేదు.
గోవింద్ తిరిగొచ్చాడా?
గోవింద్ కాదు, ఇప్పుడు నా నోటితో ఏం చెప్పమంటారు?
మరి?
కొందరు వరుసకు తమ్ముళ్ళు కూడా ఉంటారు. చూడండి, తను రాగానే అత్తయ్య కోసం లడ్డూలు కూడా తయారు చేశాడు.
శారదాదేవి గారు, ప్రపంచం మొత్తంలో లడ్డూలు గుండ్రంగానే ఉంటాయి. కానీ కానీ నువ్వు ఎవరి గురించి ఇలా మాట్లాడుతున్నావో అనేది మాత్రం నాకు అర్థం కావడం లేదు.
నా కొడుకు ఎవ్వరిలోనూ లోపాలు వెతకడు. నిజానికి సేవ చేసి ఒక మంచి కొడుకుగా ఉదాహరణగా నిలుస్తాడు.
ఏమిటమ్మా ఏమిటి? ఎవరా కొడుకు?
చూడలేమా, నా కొత్త మిత్రులు నా కోసం కొత్త గంతలు కూడా తెచ్చారు.
అసలు ఇంతకీ ఎవరతను? నీకు తమ్ముడు, నీకు కొడుకు, నీకు మిత్రుడు, నాకు తెలియకుండా ఎక్కడి నుంచి వచ్చాడు?
పండిత రామకృష్ణ గారు, మీ ఇంట్లోనే మీకు స్వాగతం ఎలా చెప్పాలి?
అక్క, ఇదిగోండి మీ కూరగాయలు.
అక్క,
అవును, చూడండి, తను మీ పని కూడా పూర్తి చేశాడు.
నువ్వేమిటి ఇక్కడ?
అవును, దర్బార్లో మీ మాటల్లో చాలా ఆత్మీయత కనిపించింది. అందుకే మీకు అయిన వాళ్ళను కలవాలనుకున్నాను. ఇక నేను మీ ఇంటికొచ్చిన తర్వాత వీళ్ళు నాకు కూడా అయిన వాళ్ళు ఎప్పుడయ్యారో తెలియనే లేదు.
ఇలా చూడు, నువ్వు నీ ఆత్మీయతని నీ దగ్గరే ఉంచుకో, సరేనా? ఇది ఇది నా ఇల్లు. అయినా నువ్వు నా ఇంటికి నన్ను అడగకుండా ఎలా వచ్చేస్తావు ఎలా వచ్చేస్తావు చెప్పు.
ఆగండి, మీరు దేనికంత కోపడుతున్నారు?
అయ్యో నేను
అత్తయ్య, ఈయనకి బాగా ఆకలేస్తుందనిపిస్తుంది. బీర్బల్ తన స్వహస్తాలతో ఎంత రుచికరమైన వంటలు చేశాడో చూడు. ఇక నువ్వు నీ వేళ్లను మాత్రం తినేయకు.
భోజనం రుచి పర్లేదనేటట్టుగానే ఉంది. ఎక్కడ నేర్చుకున్నావు ఏమిటి?
ఏముంది, ఎలా ఎలా ఆకలేస్తే అలా అలా నేర్చుకుంటూ వచ్చాను. నాకు మా అమ్మ చెప్తూ ఉండేది, వంటలు వండటం అలాగే తినటం రెండూ ఇష్టంగా చేయాలని.
అలాగే అలాగే. ఇదిగోండి బీర్బల్ మహాశయ, ఒకవేళ మీరు ఇక్కడున్న అన్ని పనులు చేసి సంతోషించినట్టయితే, సేవ చేయడంలో సరిహద్దులన్నీ దాటేసినట్టయితే ఇక మీరు దయచేస్తారా?
సేవకు సరిహద్దులుండవు, భావాలుంటాయి. అయినా మీరిక్కడి నుంచి నన్ను వెళ్ళిపోమంటున్నారా?
వీల్లేదు, ఏ మాత్రం వీల్లేదు. అయినా ఈసారి అత్తయ్య అలాగే నేను ఇద్దరం చెప్తున్నాం, ఎవరైతే మాకు రాత్రింబవళ్ళు సేవలు చేశారో తనని ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొడతారో చెప్పండి.
ఇదిగో శారదా అమ్మ, మీ ఇద్దరికి ఏమైంది అసలు? అయ్యో, ఇతని కారణంగానే కదా నేను అష్టదిగ్గజ పదవిని పొందకుండా ఉండిపోయాను. అలాంటి అతనికి మన ఇంట్లో తీసుకొచ్చి చోటిస్తారా మీరు?
నాకు స్థానం అక్కర్లేదు, ఒక మూల కావాలంతే. నేను ఏ మూలలోనైనా పడుండగలను.
నువ్వు అష్టదిగ్గజ పదవి ఇతని కారణంగా కాదు, నీ కారణంగానే ఓడిపోతావు. అంత పెద్ద పదవి పొందాలనుకుంటున్నావు, కానీ చిన్నపాటి ఒక చిన్నపాటి పత్రాన్ని కూడా చదవలేకపోయావు. నేనెప్పుడో చెప్పాను కదా, పత్రం మీదున్న ఎర్ర సిరా మీద దృష్టి పెట్టమని.
అప్పుడే మాట మార్చేసింది చూసారా? ఎప్పుడు చెప్పావు ఎప్పుడు చెప్పావు నాకు ఎప్పుడు చెప్పావో చెప్పు.
నేనెలా చెప్పగలను? నేను మాట్లాడలేను కదా. అవన్నీ వదిలే, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. బీర్బల్ ఇక్కడే ఉంటాడు. నిజం చెప్పావత్తయ్య, తను ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాడు.
ఈ ఇంట్లో ఎవరూ అసలు నా మాట వినరా? నాకు ఈ ఇంట్లో కొంచెమైనా పరువు అనేది ఉందా లేదా?
కొంచెం కూడా గౌరవం దక్కదా?
దక్కదు.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
ఎలా దొరుకుతుంది పండిత రామకృష్ణ గారు? మీకు దొరకనిదే వెతుకుతున్నారు. ఇంట్లో దొరికేది కేవలం అంతులేని ప్రేమ మాత్రమే. ఇక గౌరవించడం కోసం మీ దగ్గర ప్రపంచం మొత్తం ఉంది. ఇంట్లో దొరికేది తల్లి ప్రేమ, అక్కయ్య ప్రేమ. ఇంట్లో దొరికేవి ఇవే.
రామా, ఇతని ఇంట్లోకి రాగానే అందర్నీ తన వశంలోకి తెచ్చుకున్నాడు.
అవును బంధు, నా ఇంట్లో వాళ్ళకి అతను చేసే సహాయం వల్ల నేను నా ఇంట్లో నుంచి వెళ్లే పరిస్థితి రాకుండా ఉంటే చాలు.
ఒకవేళ తన్ని చూసి నువ్వేదైనా కొంచెం నేర్చుకుంటే బయటికెళ్లాల్సిన పరిస్థితి రాదు.
బంధు, నువ్వు కూడానా? ఏమిటి నువ్వు కూడానా? కనీసం నువ్వైనా నా వైపు మాట్లాడతావు అనుకున్నాను. ఇప్పుడు చూడు, ఇక నుంచి నేను నా పోటీదారుడి కంటే రెండు అడుగులు ముందుంటాను.
కానీ ఎలా? ఇది ఆలోచించావా?
ఇక నుంచి నన్ను నేను యుద్ధానికి సిద్ధం చేసుకుంటాను. ఇక ఆరంభం రేపు ఉదయం నుంచే. రేపు ఉదయాన్నే లేచి వ్యాయామం, అలాగే ప్రాణాయామం.
ధనిమణి, మీరెప్పుడైనా విన్నారా ఎవరైనా యుద్ధభూమిలో ఓడిపోతే తనను ఇంట్లోంచి కూడా బయటకు వెళ్ళగొట్టారని?
వినలేదు గురువుగారు.
ఇప్పుడు రామకృష్ణ పండితుడి విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడక్కడ బీర్బల్ ఉన్నాడు.
కానీ గురువుగారు, బీర్బల్ గారు ఏం చెప్పారంటే ఆయన రామకృష్ణ పండితుడిని కలుసుకోవాలనుకుంటున్నారని, ఆయన చూడాలనుకుంటున్నారు అంట. ఆయన ఎలా చేస్తాడో ఏం చేస్తాడో ఇవన్నీ ఆయన దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నారట. కానీ వీటన్నిటి వల్ల మీకేం లాభం?
ఒరే మూర్ఖుల్లారా, గాడిదల్లారా, రామకృష్ణ పండితుణ్ణి బీర్బల్ అర్థం చేసుకోనంత వరకు తన మీద విజయం ఎలా సాధిస్తాడ్రా? నేనే బీర్బల్ను నా మాటల వలలో ఇరికించి రామకృష్ణ పండితుడి ఇంటికి వెళ్ళడానికి ప్రేరేపించాను. ఎందుకంటే తను రామకృష్ణ పండితుడి ఆలోచనల్ని అర్థం చేసుకుని అలాగే ప్రతి అడుగులోనూ రామకృష్ణ పండితుడి కంటే ముందు ఉండాలని నేను రామకృష్ణ పండితుడి అంతం ఆరంభానికి మొదటి డోలు వాయించాను. బీర్బల్ను తన ఇంటికి పంపించాను. ఇప్పుడు బీర్బల్ రామకృష్ణ పండితుడిలోని అలసత్వాన్ని ఆయుధంగా మార్చుకొని తనను తన ఇంటి వాళ్ళ నుంచి దూరం చేస్తాడు. అలాగే దర్బారులో బీర్బల్ తనను తన చుట్టుపక్కల కూడా తిరగనివ్వడు.
అద్భుతం గురువుగారు.
నేను రామకృష్ణ పండితుణ్ణి ఎలాంటి వలలో ఇరికించానంటే ఇక తను అస్సలు యుద్ధమే చేయలేడు. తను తన సమస్యలోనే చిక్కుకొని ఉండిపోతాడు. ఇదే నేను వేసిన పథకం.
ఇలాంటి తమ్ముడు పరలోకంలోని అప్సరసలకు కూడా ఉండడు. నాకు తెలియనే లేదు. పొద్దునెప్పుడు లేచాడో, ఇల్లు మొత్తం శుభ్రం చేసి కూరగాయలు కూడా తరిగాడు. నాకు రోజు మొదలు కాకముందే సగం పని పూర్తయిపోయింది. ఇక మీరు ఇప్పుడు లేచారా?
పండిత రామకృష్ణ గారు, మీరు లేచారా? సుప్రభాతం. ఒక పండితుడు పొద్దున్నే తయారవుతాడు, మీరు అయ్యుంటారు. నేను మీకేమైనా సహాయం చేయగలనా?
నాకు ఒక దర్పణం తెచ్చివ్వు. అందులో మనిషి మొహం కాదు, నీతి కనిపించాలి. అసలు నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
పండిత రామగారు, నేను మీకు పోటీదారుని కేవలం దర్బారులో. అక్కడ కాకుండా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రశంసించేవాణ్ణి. అందుకే ఎప్పుడు అవకాశం దక్కినా నేను మీకు సేవ చేయాలనుకుంటాను. నన్ను పూర్తిగా నమ్మండి.
బీర్బల్, మనం ఎవరి మీద కళ్ళు మూసుకుని నమ్మకం పెట్టుకుంటామో వాళ్లే మన కళ్ళు తెరిపిస్తూ ఉంటారు.
నిస్సందేహంగా మీరు చెప్పింది నిజమే. కానీ ఒకరిని నమ్మదగ్గవాణ్ణి చేయటం కోసం అన్నింటికంటే ముందు తనను నమ్మాల్సే వస్తుంది కదా?
అవును, ఒప్పుకోవాల్సిందే. నీ వాక్చాతుర్యానికి కొదవంటూ ఏమీ లేదు. తెలివి అనే వరం కూడా ఉంది. కానీ నువ్వీ తెలివికి యోగ్యుడవేనా?
మీరు యోగ్యులేనా? నా ఉద్దేశం, మీరు ఏ వరదానం గురించి మాట్లాడుతున్నారో అదే మీకు ప్రాప్తించింది. అందరికీ తెలుసు, వరదానం వరదానమే అవుతుంది. ఎవరైనా దానికి యోగ్యుడా కాదా అన్నది పెద్ద తేడా ఏం లేదు.
ఉంటుంది. ఈ విషయం నీకు ఇప్పుడు కాకపోయినా అనుభవంలో ఏదో ఒక రోజు తప్పకుండా తెలుస్తుంది. మనకి ఎటువంటిదైనా వరం ద్వారా ప్రాప్తించని, కానీ మనం దానికి యోగ్యులమా కాదా అనేది తెలుసుకోవాలి. బాధ్యతల్ని నిర్వర్తించాల్సి వస్తుంది. నా మాటలకి అర్థాన్ని నువ్వు అర్థం చేసుకున్నావనే నేను ఆశిస్తున్నాను.
మాటలకు అర్థాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు, కానీ అర్థవంతమైన దాన్ని ఎవరూ అర్థం చేసుకోరు.
ఇక్కడికి విచ్చేసిన మహానుభావులందరికీ మీ అందరికీ స్వాగతం. కొన్ని రోజులు ఎలా ఉంటాయంటే వాటిని ఇతిహాసంగా రాయడం జరుగుతుంది. అలాగే ఆ రోజుల్ని మనమందరం గుర్తు పెట్టుకుంటాం. కానీ కొన్ని రోజులు ఎలా ఉంటాయంటే వాటిని స్వయంగా ఇతిహాసమే గుర్తు పెట్టుకుంటుంది. ఇక ఈ రోజు కూడా కొంచెం అలాంటిదే. ఎందుకంటే ఈరోజు ఏం జరగబోతోందో అది నభూతో న భవిష్యతి. పండిత రామకృష్ణ అష్టదిగ్గజంగా నియమానికి దగ్గరైపోయారు. కానీ అకస్మాత్తుగా కొన్ని సంఘటనలు ఎలా జరిగాయంటే మన ఎదురుగా ఇంకొక పోటీదారుడొచ్చాడు, బీర్బల్ మహాశయుడు. ఓ పదవికే పోటీదారుడు, అష్టదిగ్గజ పోటీదారుడు. ఈరోజు వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు. ఇక వీళ్ళిద్దరి మధ్య యుద్ధం ఉంటుంది, తెలివి యుద్ధం. పణంగా ఉండేది విజయనగర రాజ్య హోదా, దాని ప్రతిష్ట. అలాగే సాక్షి అయ్యేది మేము చేసే న్యాయం.